హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మా మేనగోళ్ళు అంజలి పెళ్ళి నిశ్చితార్థం వేడుక జరిగిందని ఒక వీడియో పోస్ట్ చేశాం కదా. నిశ్చితార్థానికి పెళ్ళికి ఒక వారం కూడా గ్యాప్ లేదు. నేను అంజలిని పెళ్లి కూతుర్ని చేద్దాం అనుకున్నాను. ఇంకా ఆ పెళ్లి కూతుర్ని చేసే సందర్భంగా వదిన వాళ్ళని అందరినీ భోజనానికి రమ్మన్నాను. మనం ఎవరినైనా భోజనానికి పిలిచాము అంటే ఏదైనా స్పెషల్గా చేసి పెట్టాలి అనుకుంటాం కదా. అందులో భాగంగానే నేనైతే మాత్రం ఈరోజు పాతకాలంలో పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి ఎలాంటి వంటలు చేసేవాళ్ళో వాటిల్లో కొన్ని వంటలు మాత్రం ఈరోజు నేను చేశాను. పాతకాలం నాటి ఈ వంటలు చేస్తుంటే నాకు గుర్తుకొచ్చిన పాతకాలం నాటి జ్ఞాపకాలన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. అంజలిని పెళ్లి కూతుర్ని చేసే వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తాము. ఈ వీడియోలో అయితే ఈ సందర్భంగా నేను చేసిన వంటలు ఉంటాయి. నేను చేసిన వంటలన్నీ కూడా బాగున్నాయి అని మీకు అనిపిస్తే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ ముందు రోజు అనమాట పులిహోర కోసం చింతపండు పులుసు ఉడకబెట్టేసుకున్నాను.
రేపు పొద్దున్న చేసుకునే పనులేమి ఇవాళ ఏం చేయాలని అర్థం కాలే నాకు ఈ పనుల్లో. చింతపండు పులుసు అయితే ఉడకబెట్టా, చింతపండు అయితే ఉడకబెట్టా, ఎల్లుల్లిపాయలు ఉలుపుతున్నా.
స్పెషల్స్ ఏంటి మరి?
స్పెషల్స్ ఏంటమ్మా చెప్పు. స్పెషల్స్ అంటే ఏంటో చెప్పు రేపు.
స్పెషల్ దోసకాయ వంకాయ పచ్చడి, బంగాళదుంప ఉడకబెట్టిన కూర, ఇగురు, లావు ముక్కలు,
ఉమ్, ఉమ్. ఆగు ఆగు. దోసకాయ వంకాయ పచ్చడి, బంగాళదుంప కూర్మా కూర. అదే కూర్మా కాదు,
బంగాళదుంప
కుర్మా కాదు,
ఉడకబెట్టిన
కోసి ఉడకబెట్టింది.
ఉడకబెట్టి.
మసాలా కూర.
ఇదివరకు చేసే కూరలు ఫంక్షన్లో అసలు కదమ్మా, ఏకంగా ఫంక్షన్స్కే.
అదేలే, ఉట్టిపప్పు.
ఉట్టిపప్పు, సాంబారు.
ఉట్టిపప్పు కూడా చేస్తారు. సాంబారు.
సాంబార్ చేస్తేనేమో లేక పులుసు చేసుకుంటారా లేదా, చిలకడ దుంప, ములక్కాయ, వంకాయ కలిపి పులుసు వేసేది సాంబార్ మానుకుంటే.
మానుకోనా
మానుకుంటే
పప్పు పులుసు అన్నట్ట.
ఆ, అవును, బాగుంటదేమో అలా చేస్తే.
సరే.
ఉమ్.
అది వడియాలు స్వానంది వడియాలు.
వడియాలు. వడియాలు.
వడియాలు చేస్తే వంకాయ కూర, లేకపోతే లేదు.
ఆ,
పొద్దున్నే టిఫిన్ గారెలు, చట్నీ, సగ్గుబియ్యం పాయసం, పులిహోర.
ఆ, ఉమ్, ఉహు. టిఫినేనా అది కూడా? వంటలోకి, అదే భోజనంలో.
భోజనాల్లో
ఉమ్, ఓకే.
అదే.
నైస్. ఇవి దేంట్లోకి మరి?
అయ్యి అయ్యా
ఎల్లిపాయలు.
పచ్చట్లోకి
ప ఆ,
పప్పుచారు పెడదాం అనుకున్నాగా, పప్పుచారు చట్నీలోకి, ఇంకోటి అంటే బంగాళదుంప కూరలోకి.
ఆ, ఓహో.
దానిలోకి అయితే అవసరం లేదుగా, పులుసులోకి అయితే.
ఆ, అవసరంలా.
ఈ
తిరగమాతలు నాలుగైదు అయిపోయి.
పెళ్లి కూతురుని చేయటానికి ముందు రోజు కూడా విజయవాడ ఫంక్షన్ అంటే వెళ్ళొచ్చాము. ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత ఇంక ఏం పనులు చేసుకోవాలో నాకు పెద్దగా ఏం అర్థం అవ్వలేదు. ఇంక ముందు పులిహోరకైతే చింతపండు పులుసు ఉడకబెట్టేశాను. ఇంకా అన్నిట్లోకి పనికొస్తాయి అన్నట్టు వెల్లుల్లిపాయలు గర్భాలు చేసి అల్లం అది చెక్కు తీసి పెట్టేసుకున్నాను.
ఇవన్నీ కావాల్సిన పదార్థాల
కూరలకి కూరల్లోకి కావాల్సిన పదార్థాలు. రేపు పొద్దున ఎన్ని గంటలకు లేస్తావు?
యూజువల్ 8, 9.
పని ఉండవు కదా, పెందలాడి లేవాలి కదా.
లేసి నేను ఏం చేయాలో చెప్తే లేస్తా.
ఎందుకంటే బోల్డ్ అంటే
అవునా? సరే లేస్తా.
అదిగో గంధం సానా చెక్క, గంధం చెక్క తీసాడు పెట్టే.
ఇప్పుడు నేను రుద్దాలా ఏంది?
గంధం తీయాలి నువ్వు.
నిజంగానా? ఓ my, గుర్తులేదురా. ఏముంది లెటర్ రుద్దడమేగా నీళ్ళు పోసి.
పసుపులు కుంకాలు అక్కడ కావాల్సినవన్నీ నువ్వు ఏర్పాటు చేయి. వంట పని నేను చూస్తా. అక్కడ ఏమన్నా చేస్తే కొద్దిగా శ్రావణి కొద్దిగా తొందరగా రమ్మని ఇద్దరు చేయండి.
సరే.
కలిసి రావాలి. బొట్లు పెట్టి ఇక్కడ మన దగ్గర ఇంటి దగ్గర వాళ్ళని, మన ఇంట్లో వాళ్ళని, పైన వాళ్ళని పిలిచి వస్తే
ఆహా, సరే. ఫస్ట్ పిలిస్తే పోద్దామా?
మరీ పెందలాడి కూడా పిలవకూడదు. మనం ఇంకొక గంటలో కూర్చోబెడుతున్నాం అని పిలిస్తే వాళ్ళకి అర్థమవుద్ది అనమాట టైం అనేది.
ఆహా,
మనం పొద్దున్నే పిలిచేసి ఏ టైంకి వాళ్ళు వచ్చి కూర్చోలేరు కదా, ఇది పెళ్ళేం కాదు కదా.
కరెక్ట్. కానీ ఇంటి ముందులేక కనిపిస్తూనే ఉంటారుగా.
కనిపిస్తారు, అయినా అంత పొద్దున్నే చెప్పకూడదు పెళ్లి కూతురు చేసేవాడికి.
ఆహా, ఆహా,
ఇంకొక గంటలో కూర్చోబెడుతున్నాం అనంగా చెప్పాలి.
ఆహా, ఓకే సరే.
ఓకే.
ఇంక పొద్దున్నే వంట చేయటానికి కావాల్సిన కూరగాయలు అలాగే పప్పులు నానబెట్టుకోవటం అవన్నీ చేసేసి పడుకున్నాము. ఇంక ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది తెల్లవారుజామున అనమాట. ఇంక 3:30 కల్లా లెగిసేసాను. ఇంక ముందైతే ఇల్లంతా శుభ్రంగా ఒకసారి ఊడ్చేసుకొని ఇంక స్టవ్ అది క్లీన్ చేసుకుంటున్నాను. ముందు మనకి ఈ పనులన్నీ కూడా ఒక గంట దాకా పడతాయి కదా, బ్రష్ చేయటం, స్నానం చేయటం ఇలాంటివన్నీ. అందుకని కొంచెం త్వరగా లేసాను. సామాన్లు కూడా రాత్రే సర్దేశాను, ఇంకా మిగిలినవి కూడా సర్దుతున్నాను ఇప్పుడు. అంజలి పెళ్ళి అంటే మా ఇంట్లో పెళ్ళిలాగా ఎంజాయ్ చేసాం మేము కూడా. ఇంకా మౌని కూడా ఉంది కదా, బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా తన పెళ్ళప్పుడు నేను అప్పటికే యూట్యూబ్ చేస్తున్నాను, కానీ తన పెళ్ళి వీడియోస్ ఒక్కటి కూడా పోస్ట్ చేయలేకపోయాను. నేను యూట్యూబ్ చేయకముందు కూడా మా ఇంట్లో చాలా ఫంక్షన్స్ జరిగాయి, కానీ అప్పుడు ఇలా అనిపించదు. ఇంకా కానీ మౌని పెళ్ళప్పుడు ఇంక నేను యూట్యూబ్ చేస్తూ కూడా ఒక్క వీడియో కూడా మీకు పోస్ట్ చేయలేకపోయాను. అదే ఒక్కొక్కళ్ళు వాళ్ళ ఇళ్లల్లో పెళ్ళిళ్ళు అయితే ఏదైనా ఒక్క ఫంక్షన్ అయినా కూడా ఎన్ని వీడియోస్ పెట్టుకుంటారు చెప్పండి. కానీ నేను మాత్రం ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయలేకపోయాను. వీడియో కూడా చేసి పోస్ట్ చేయలేకపోవటం అంటే నా దురదృష్టమే కదా. కానీ మనకి ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనం దేన్నైతే మిస్ అయ్యామో అది ఇంకొక రూపంలో మనకు భగవంతుడు ఇస్తాడని.
అంజలి విషయంగా నేను ఆ కోరిక తీరిందనే చెప్పాలి. మీకు అంజలి పెళ్లి వీడియోస్ నాకు వీలైనంత వరకు తీసి పోస్ట్ చేస్తాను. తన్ని అడిగాను అనమాట, పెళ్లి వీడియోస్ తీనా అంజలి అని. తీసుకో అక్క, నాకేం అభ్యంతరం లేదు, నీకు ఏది కావాలంటే అది తీసుకో, నాకు కూడా ఇష్టమే అలా అని కూడా అన్నది. చాలా సంతోషం వేసింది. ఇప్పుడు అంజలిదనే కాదు, ఇంకా మా చుట్టాల్లో ఏ ఫంక్షన్ జరిగినా కూడా అందరు వీడియోస్ చేసి పోస్ట్ చేశాను. కానీ మా ఇంట్లో ఫంక్షన్ వీడియో మాత్రం పోస్ట్ చేయలేకపోయాను. ఒక సంవత్సరం పాటు మీరందరూ కూడా అడిగి అడిగి అలసిపోయారు. నేను చెప్పింది విని అర్థం చేసుకున్నారు. కానీ నాకు మనసులో ఎక్కడో బాధ అనమాట, మన ఇంట్లో ఫంక్షన్ వీడియో నేను చేసి పోస్ట్ చేయలేకపోయానా అని చాలా బాధేసేది. ఇంతగా మరి ఇన్నేళ్ల పాటు బాధపడుతున్నా అని కాబోలు ఇంకా ఆ భగవంతుడు కూడా అంజలి పెళ్లి వీడియోస్ చేసే అవకాశం ఇచ్చాడు. ఇంకా మీ అందరికీ కూడా ఇంకా మౌని పెళ్ళిలో ఎలాంటి వీడియోస్ తీసి నేను పోస్ట్ చేసేదాన్నో దానికి దగ్గరగా చాలా వరకు కూడా వీడియోస్ తీసి పోస్ట్ చేస్తాను నాకు వీలైనంత వరకు కూడా. అంటే మరి ఇంట్లో ఫంక్షన్ వీడియోస్ తీసినంతగా తీయలేం కదా, చాలా వరకు పెళ్ళి అయితే మిస్ కాకుండా చేద్దామని అనుకుంటున్నాను. మౌని పెళ్ళైపోయి కూడా 2 సంవత్సరాల నుండి 3వ సంవత్సరం వచ్చింది. ఇంకా త్వరలోనే 3 కూడా నిండబోతుంది. అయినా సరే ఎందుకో ఈ విషయం గుర్తొచ్చినప్పుడు మాత్రం బాధ అనిపించేదనమాట. ఎందుకో మీతో ఈరోజు ఈ విషయం షేర్ చేసుకోవాలనిపించింది. ఇంకెక్కడైతే ఇంట్లో అంతా కూడా క్లీన్ చేసేసాను, ఇంకా బ్రష్ చేసి వచ్చాను, ఇంకా స్నానం చేసి వచ్చామంటే ఇంకా వంట మొదలెట్టేసుకోవచ్చు. ఇంక ఈరోజు వంటల విషయానికి వస్తే నాకు ఎందుకో అన్నీ ఎక్కువగా మీరు నన్ను వీడియోస్లో కూడా చూసినట్టయితే నేను ఎక్కువ పాతకాలం ఈ పాతకాలమే అని చెప్తూ ఉంటాను. నాకు వంటలు కూడా ఎక్కువగా పాతకాలం అయ్యే ఇష్టము. ఇంకా మన ఇళ్లల్లో మా పెళ్ళిళ్ళప్పుడు అది ఇలాంటి వంటలే చేసేవాళ్ళు. మౌనిని కూడా అనేదాన్ని, మౌని యష్ బంగారం ఫంక్షన్స్ ఏమైనా చేస్తే కనుక ఇలాంటి పాతకాలం నాటి వంటలు చేయించండి మౌని, బాగుంటాయి, తృప్తిగా తింటారు అందరూ అనేదాన్ని. అవునా అమ్మా అనేది. కానీ ఆ ఫంక్షన్ టైం వచ్చి భోజనాలు వచ్చేసరికి బయట ఎలాంటివి చేస్తున్నారు అన్నదాన్ని బట్టి చేస్తూ ఉంటారు కదా, ఇంకా అలాగే చేయించేవాళ్ళు అనమాట. ఇంక ఇప్పుడు ఇదంటే ఇది నా ఇష్ట ప్రకారం నేను చేసేది కాబట్టి నా ఇష్ట ప్రకారం చేస్తున్నాను. ఈ వంటలన్నీ చాలా బాగుంటాయి కదండి. ఏమైనా సరే ఈ వంటలన్నీ నాలాగే మీలో ఎంతమందికి నచ్చుతాయన్నది కూడా కమెంట్ చేయండి. స్నానం చేసి వచ్చేసి ముందైతే దేవుడికి దండం పెట్టేసుకున్నాను. ఈరోజు వంట పనులన్నీ ఏం విఘ్నాలు లేకుండా అవ్వాలి, అలాగే అంజలిని మంచిగా పెళ్లి కూతుర్ని చేయాలి అని. ఇంక ఇక్కడైతే పనులు కూడా స్టార్ట్ చేసేసాను. ముందు చూశారు కదా, సగ్గుబియ్యం పాయసం కోసం సగ్గుబియ్యం నానబెట్టేశాను. ఇంక ఇక్కడ గారెలకు పప్పు నానబెట్టాను, మినపగుండ్లు. ఇంక గారెల పప్పు కడిగేస్తున్నాను. ఇంకా మినపగారెలు పల్లీ చట్నీ అనమాట ఈరోజు పొద్దున్నే టిఫిన్కి చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే మన మొక్కలకు పోసుకోవచ్చు నీళ్ళన్నీ కూడా ఇలా పప్పులు కడిగినాయి, బియ్యాలు కడిగినాయి అన్నీ కూడా ఈ టబ్లో కొంచేసాను.
ఇంకా మినపగుండ్లు అయితే కడిగి పక్కన పెట్టేసి ఇంకా పులిహోరకు రైస్ వండటానికి రైస్ కడుగుతున్నాను. అసలు ఇప్పుడు పులిహోర ఏ ఫంక్షన్లో అన్నా చూస్తున్నామా అండి? ఏదైనా పూజలప్పుడు కానీ పండగలప్పుడు కానీ అలాంటప్పుడు తప్పితే పులిహోరే వండట్లేదు. ఇంక ఇదివరకైతే మన ఇళ్లల్లో ఫంక్షన్లు అవి జరుగుతుంటే ఇంక కింద ఉరిగడ్డి వేసేసి ఒక క్లాత్ వేసి ఎంతంత పులిహోరలు కలిపేవాళ్ళు, ఎంత బాగుండేదో. ఇప్పుడు అసలు ఆ పులిహోరలు ఎవరు చేస్తున్నారు చెప్పండి? చాలా ఫంక్షన్లకి అసలు నాన్ వెజ్లు కూడా చేస్తున్నారు, తప్పితే వెజ్ బిర్యానీ అంతే తప్ప అసలు పులిహోర పెట్టడమే లేదు. ఏమండి మీకు గుర్తుందా, పులిహోర అంటే టైగర్ హారా అని కూడా అనుకునేవాళ్ళం అప్పుడు చిన్నప్పుడైతే. ఈరోజు ఏంటి ఫంక్షన్లో అంటే టైగర్ హారా అనుకునేవాళ్ళము. అలా సగం ఇంగ్లీషు సగం తెలుగు మాట్లాడేవాళ్ళం అనమాట. ఇలాంటివన్నీ మీలో ఎంతమందికి గుర్తున్నాయి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి నా వయసు వాళ్ళకి. ఇంక ఇక్కడైతే రైస్ స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టేశాను. ఇంక ఇక్కడ కూరగాయలు కట్ చేస్తున్నాను. ఈ మధ్య ఎందుకు రైస్ కుక్కర్లో కూడా వండట్లేదండి నేనైతే. మా అమ్మ అయితే రైస్ కుక్కర్లోనే పెడుతుంది, కానీ నేనైతే మాత్రం విడిగా స్టవ్ మీద పెట్టి వండుతున్నాను. ఇంక చిన్నగా ఆ గిన్నె కూడా మార్చేయాలి, ఒక ఇత్తడి గిన్నె తెచ్చుకొని అందులో వండుకుందాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే గారెల్లోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లము అవన్నీ కట్ చేయాలి కదా, ఇంకా అవన్నీ కట్ చేసేసుకుంటున్నాను. ఇలా ఒక 10 మందికి 20 మందికి వంటలు చేయటం అంటే నాకేం పెద్ద కష్టము అనిపించదండి. ప్లాన్గా చేసుకున్నానంటే తేలిగ్గానే అయిపోతుంది. ఇంకా అమ్మ కూడా ఉంది, ఇంకా అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు తను కొంచెం పనులు అవి చేయలేకపోతుంది. ఇంకా నేనున్నా కూడా సుఖం లేకుండా పోయింది, చిన్న నీకేం చేయలేకపోతున్నాను అలా అంటుంది. ఎందుకమ్మా అలా అనుకుంటావు, ఇన్నేళ్ళు చేయలేదా అని అంటాను. ఇన్నేళ్ల పాటు కూడా తనకి చేతనైన పని చేస్తూనే వచ్చింది. ఇంక ఇప్పటికీ కూడా ఏదైనా చేయగలిగింది అనుకుంటే మాత్రం చేయబోతూనే ఉంటుంది. ఇంక ఇప్పుడే నేను పెద్దగా ఏం చేయనీయట్లేదనమాట. ఇంకా ఏం చేస్తారు చెప్పండి, ఇంక ఇన్నేళ్ల పాటు చేయటమే గ్రేట్. ఇంక మనమే చేయలేకపోతున్నాం, మా వయసు వాళ్ళమే అందరూ కూడా పనులు చేయలేకపోతున్నాం చేయలేకపోతున్నాం అనుకుంటున్నాము. ఇంక వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి. ఇంకా అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ కట్ చేశాను. అందులో కావాల్సిన ఉప్పు, జీలకర్ర, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టేసుకొని ఇంక ఇక్కడ గ్రైండర్లో పప్పు వేసేస్తున్నాను. ఒకప్పుడు ఈ పప్పులు ఇవన్నీ రుబ్బేవాళ్ళు కాదండి. అప్పుడు ఎంత పనులుండేవి, ఇంటి చుట్టుపక్కలే అందరూ బాబాయిలు, పిన్నులు వీళ్ళంతా ఉండేవాళ్ళు. ఇంకా వంట పనులు అసలు ఎలా చేసేవాళ్ళు, అసలు వంట మనుషులు ఉండేవాళ్ళు అండి. గాడి పొయ్యిలు తీసి ఇంకా వాటి మీద వంటలు చేసేవాళ్ళు. నా పెళ్ళప్పుడు కూడా గ్యాస్ పొయ్యిలు కాదు, గాడి పొయ్యిలు తీసే వంట చేశారు. ఇంక ఇప్పుడు ఏముంది చెప్పండి, అన్నీ గ్యాస్ పొయ్యిలు, ఇంకా రోళ్ళు కాకుండా ఇలా మిక్సీలు, గ్రైండర్లు వీటిల్లో చేయటానికి మనం అలసిపోతున్నాం అనుకుంటున్నాము. అప్పుడు వాళ్ళు ఎలా చేశారో ఏంటో అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే పప్పు గ్రైండర్లో వేసేసాను. అది మెదిగేలోపు ఇంకా పల్లీ చట్నీ చేయటం కోసం ఇంక ఇక్కడ పల్లీలు వేయించుతున్నాను. అసలైతే వాస్తవంగా ఈ మధ్య పల్లీ చట్నీ అయితే అస్సలు తినబుద్ధి వేయట్లేదండి. అయినా కానీ నలుగురు తినేటప్పుడు వాళ్ళ గురించి ఆలోచించాలి కదా. ఇంక ఇక్కడైతే శనగిత్తనాలు వేయిస్తూనే ఒక పక్క ఉట్టిపప్పు, అంటే మేము ఉట్టిపప్పు అంటాము, చాలామంది ముద్దపప్పు అంటారు. ఇంకా దానికోసమని పప్పు కడిగేసి కుక్కర్లో వేసేసి విజిల్ కూడా పెట్టేసి పక్కన పెట్టేశాను పొయ్యి మీద పెట్టేయటానికి. ఇంక ఇక్కడ మనకి పులిహోరకి రైస్ కూడా ఉడికిపోయింది. ఇంక ఇక్కడ డిప్పలో వేస్తున్నాను. ఇంక ముద్దపప్పు గురించి మాట్లాడుకుందాం కాసేపు. ఇంక ఇప్పుడైతే మాత్రం అందరూ కూడా పప్పు చేస్తున్నారు ఇప్పుడు కూడా. కాకపోతే ఆ పప్పు ఏదో కలపడం పప్పు, మామిడికాయ పప్పు, బచ్చల కూర పప్పు, టమాటా పప్పు, ఇలా ఏదో ఒకటి అందులో వేసి పప్పు కూరలాగా చేస్తున్నారు. కానీ ఒకప్పుడు ఈ ముద్దపప్పే చేసేవాళ్ళు. ఈ పప్పుని గుంటలాగా చేసి నెయ్యి వేసుకుని ఎంతంత నెయ్యి వేసేవాళ్ళు. ఇప్పుడు అసలు ఫంక్షన్స్లో ఈ మధ్య వేస్తున్నారు కానీ ఆ నెయ్యి ఏమైనా టేస్ట్ ఉంటుందా పాడండి. బయట కొనుక్కొచ్చిన నెయ్యి కదూ. అప్పుడు ఇళ్లల్లో చేసేవాళ్ళు నెయ్యి, ఆ చెంబు ఉండేది, ఆ చెంబుతో వేసేవాళ్ళు నెయ్యి కూడా. ఎంత రుచికరంగా ఉండేయో అప్పుడు అన్నీ కూడా. ఏంటో సావిత్రి గారికి పిచ్చి అనుకుంటారేమో కానీ మీరు, నేనైతే మాత్రం పాతకాలం నాటి జ్ఞాపకాలన్నీ మీకు కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను అనుకుంటున్నాను. ఇంకా అప్పుడైతే అందరూ కూడా ఏదైనా పెళ్ళిడికి వచ్చిన అమ్మాయి అయినా అబ్బాయి అయినా త్వరలోనే మెచ్యూర్ అవబోయే అమ్మాయిని పప్పన్నం ఎప్పుడు పెడతావమ్మా నువ్వు, పప్పన్నం ఎప్పుడు పెడతావురా అని పెద్దవాళ్ళు అలా అడిగేవాళ్ళు అనమాట. ఇంక పప్పు కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. పులిహోరకు కూడా రైస్ కలిపేశాను. పసుపు కొంచెం ఆయిల్ వేసి కలిపి ఫ్యాన్ దగ్గర పెట్టామంటే రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. మనకి చింతపండు పులిహోర చేసే ముందు రైస్ అనేది పూర్తిగా ఆరిపోవాలి, అప్పుడే ముద్దు ముద్దుగా లేకుండా ఉంటుంది. చింతపండు పులుసులోనే ఉప్పు కూడా వేసేసాను సరిపడా. ఇంక ఇక్కడ మన గారెల పిండి కూడా మెదిగిపోయింది. ఇంకా అందులో కూడా లాస్ట్లో కొంచెం ఉల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర అన్నీ కూడా వేసేసి ఒక రౌండ్ తిప్పేశాను. ఇంక ఇక్కడ సగ్గుబియ్యం పాయసం చేద్దాం అన్నట్టు ఇంకా పాలు తీసుకొచ్చాను అనమాట. ఏ ఫంక్షన్ అయినా సరే ఇంక ఇలా పాయసం రూపంలోనే చేసేవాళ్ళు, విడిగా లడ్డూ చేసి పెట్టేవాళ్ళు. ఆ లడ్డూలు కూడా ఇళ్లల్లోనే చేసేవాళ్ళు. ఇంకా మెచ్యూర్ ఫంక్షన్లు అలాంటి వాటికి మాత్రం కొన్నిటికి పాల తాలికలు కూడా చేసేవాళ్ళు. అప్పుడు సగ్గుబియ్యం కూడా అసలు ఎంతంత లావుగా ఉండేయో. ఇంక ఇక్కడ మన గారెల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంక ఈ పిండిని అంతా కూడా గిన్నెలోకి తీసేస్తున్నాను. మనకు మినపగారెలు బాగా రావాలంటే పిండి అనేది మనం ఎంత మెత్తగా రుబ్బుకుంటే గారెలు అనేవి అంత బాగా వస్తాయి. ఈ పిండి కూడా మరీ గట్టిగా రుబ్బుకోకుండా కొంచెం లైట్గా వాటర్ చిలకరించుకుంటూ రుబ్బుకుంటే కనుక గారెలు అనేవి చాలా బాగా వస్తాయి. కాకపోతే కొంచెం ఆయిల్ పీలుస్తాయి కానీ గారెలు మాత్రం తినటానికి చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడైతే పాయసంలోకి బెల్లం కరగబెట్టేద్దామని బెల్లం వేసేస్తున్నాను గిన్నెలోకి. మనకు సగ్గుబియ్యం ఉడికిన తర్వాత వేడిగా ఉండగా ఈ బెల్లం పాకం అనేది పోయకూడదు. అలా వేడిగా ఉండగా పోస్తే ఒక్కొక్కసారి ఇరిగిపోతుంది. ఈ పాకం కరగబెట్టి పక్కన పెట్టేసుకున్నామంటే మనకు చక్కగా చల్లారి ఉంటుంది, అప్పుడు పాయసం కూడా ఇరగదు. ఇంక ఇక్కడ పాలు కూడా వేడయ్యాయి. ఇంకా సగ్గుబియ్యం ముందుగా నానబెట్టాం కదా, సగ్గుబియ్యం వేసేస్తున్నాను. ఇలా మనం సగ్గుబియ్యం నానబెట్టి ఉంచుకుంటే మనకి చాలా త్వరగా ఉడికిపోతాయి. ఇంకా పాత జ్ఞాపకాలని సగ్గుబియ్యం పాయసం గురించి కూడా ఒకసారి గుర్తు చేసుకుందాము. ఇలా మా ఏరియాలో ఫంక్షన్స్ అంటే ఇలా సగ్గుబియ్యం పాయసం చేసేవాళ్ళు కదా, దాన్ని జోరు అనేవాళ్ళు అనమాట. ఇస్తళ్ళలో వేసేవాళ్ళు.
ఏళ్లతోటి జుర్రుకొని తినేవాళ్ళు. మీకు చెప్తే కొంచెం ఎలా ఉందోలే కానీ అలాగే తినేవాళ్ళండి. ఏళ్ళు కూడా నాకుతూ తినేవాళ్ళు, అంత బాగుండేది. అసలు ఇప్పుడు ఇంక ఏ ఫంక్షన్లో అన్న ఈ సగ్గుబియ్యం పాయసాలు చూస్తున్నామండి. ఇంక ఈ మధ్య కాలంలోనే కొంచెం 3-4 మెచ్యూర్ ఫంక్షన్స్కి వెళ్ళాను. పాల తాలికలు చేశారు, ఎంత బాగుందో. ఇంక ఇక్కడైతే పొద్దున్నే 5:30 అయిపోయింది అప్పటికే టైము. ఇంక మందార పువ్వులు కోసుకుందాం, తెల్లారిపోతే మాకు దొరకవని చెప్పి ఇంక పువ్వులు కోసుకోవటానికి వచ్చాను. ఇంకా అప్పటికైతే ఎవరు కొయ్యలేదులేండి, కొన్ని పూలు దొరికితే ఇంకా కోసేసుకున్నాను. అప్పుడే తెల్ల తెల్ల వారబోతుంది. ఇంకా వాకిట్లో ముగ్గు అయితే ముందు రోజు నైటే వేసేసాను, పొద్దున్నే కుదరదులే అని చెప్పి. ఇంక ఇళ్లల్లో ఎలాంటి కార్యక్రమాలు చేసుకుంటున్నా కూడా ఇంక ఇంటి చుట్టూనే చుట్టాలు ఉండేవాళ్ళు. ఇంకా చుట్టాలు చేసేవాళ్ళు, పక్కల ఎమ్మట వాళ్ళు చేసేవాళ్ళు, అందరూ కలిసి పనులు చేసుకునేవాళ్ళు. ఇంక అప్పుడు ఈ వంట వాళ్ళు ఇవి ఎవ్వరూ ఉండేవాళ్ళు కాదు కదా. సామాన్లు కూడా అద్దెలకు తెచ్చేవాళ్ళు కూడా కాదు ఒక టైంలో అయితే. వాళ్ళ ఇంట్లో అది ఉంది, వీళ్ళ ఇంట్లో ఇది ఉంది అని అన్నీ కూడా తెచ్చేవాళ్ళు. అప్పుడు పెద్ద పెద్ద వస్తువులు ఉండేవి. ఇప్పుడు ఎవరింట్లో అన్నా అలాంటివన్నీ ఉంటున్నాయండి. నలుగురు ఐదుగురు ఇళ్లల్లో కత్తిపీటలు తెచ్చేవాళ్ళు, నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు కూర్చొని ఆ కూరగాయలు కావాల్సినవన్నీ కోసేవాళ్ళు. ఒకళ్ళకొకళ్ళు మనది అనుకొని అంతలా సహాయం చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఫంక్షన్కి పిలిస్తే ఆ ఫంక్షన్ టైంకి వెళ్ళటమే ఎంత కష్టమైపోతుందో. ఏంటి ఇంత లేటుగానా వచ్చేది అని ఇప్పుడు అసలు ఎవరు అడగట్లేదు. ఎవరన్నా అడిగారా ఏం చేద్దాం కుదరట్లేదు అని ఏదో ఒక సాకు చెప్తాము. ఇంకా ఆ ఫంక్షన్ ఎప్పుడవుతుందా, ఎప్పుడు ఇంటికి వచ్చి పడదామా అన్న ధ్యాసలోనే ఉంటున్నాము. ఇంక ఇక్కడ చట్నీ కూడా మిక్సీ పట్టేశాను. ఇంక ఈ చట్నీ కూడా ఇక్కడ తిరగమాత వేశాను. ఇక్కడ ఏదో వీడియో కొంచెం తేడా వచ్చింది, అందుకే ఆ క్లిప్ మీకు తేడా కనిపిస్తుంది. ఇంక ఈ మధ్య అయితే కొంతమంది ఇళ్లల్లో కండి ఇంక పిలుస్తారా వచ్చి మంచిగా పిలుస్తారు పిలిచేటప్పుడు, కానీ ఫంక్షన్కి వెళ్తామా అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడరు. ఇదేంటబ్బా ఇంత మంచిగా పిలిచారు కదా, ఇక్కడికి వస్తే కనీసం పలకరించరేంటి అనిపిస్తుంది. ఇంకా ఒక్కొక్క ఇళ్ళకి మనం పిలవటానికి వెళ్తామా ఇంకా అలా నిలబడి ఉంటాం తప్ప కనీసం కూర్చోండి అనరు, మంచినీళ్ళు తాగుతారా అనరు, కనీసం పలకరించను కూడా పలకరించరు. సొంత వాళ్ళ దగ్గరే అలాంటి అనుభవాలు కూడా నాకు బోల్డ్ ఎదురయ్యాయి. ఇంక ఇక్కడ పులిహోర కలపటం అయితే అయిపోయింది. మనం ఏ వంట చేసినా కూడా ఇలాంటి వంటలు చేసేటప్పుడు ఒకసారి ఉప్పులవి చూసుకోవాలి. ప్రస్తుతం అందరూ ఉప్పులవి తక్కువ తింటున్నారు కాబట్టి కొంచెం తక్కువే వేస్తున్నాలే కానీ ఇంక ఇక్కడ పులిహోరలోకి తిరగమాత అయితే రెడీ అయిపోయింది. ఈ పులిహోరలో ఇన్ని వేసామా, ఇంక ఈ తిరగమాతలో ఒక్క అర టీ స్పూన్ ఇంగువ వేసాము అంటే ఆ రుచి అద్భుతమవుతుంది, రెట్టింపు అవుతుంది. ఇంక ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసి ఇంక పులిహోరలో వేసేసి కలిపేసామంటే మనకు పులిహోర అయితే రెడీ అయిపోయినట్టే.
మనం పులిహోరల్లో కూడా చాలా రకాలు చేసుకుంటాము, కానీ చింతపండు పులిహోర కొట్టింది ఉండదు. అసలు అది ఒక్క పూటకు ఒక పూటకి రుచి పెరుగుతుంది. 3 పూటల వరకు కూడా ఎంత బాగున్నట్టుంటుందో. మీలో ఎంతమందికి ఈ చింతపండు పులిహోర అంటే ఇష్టమో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ పులిహోర అంతా కూడా గిన్నెల్లోకి పెట్టేశాను. ఇంక మూతలు పెట్టేస్తే దీని జోలికి వచ్చే పని ఉండదు పెట్టే వరకు కూడా. ఇంక ఇక్కడ సగ్గుబియ్యం కూడా ఉడికిపోయాయి. ఇంక ఇప్పుడు ఇందులో యాలుక్కాయలు పొడి వేసేసి, ఇంక ఈ సగ్గుబియ్యం ఉడకటం కూడా ఒక పావు గంట అయింది. ఇంకా స్టవ్ ఆపేసి కూడా ఇంక ఇది కూడా కొంచెం చల్లారనిచ్చానమాట. ఇంక ఈ యాలక్కాయల పొడి బాగా కలిసే వరకు కలిపేసుకొని ఇంక ఇప్పుడు మనం కరగబెట్టి ఉంచుకున్నాం కదా బెల్లం పాకం అనేది వడకట్టేసుకోవాలి. ఈ పాకం అనేది మనకేం పాకం రావాల్సిన అవసరం లేదు, ఒకసారి బెల్లం అంతా కరిగితే చాలు. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకుంటే ఇంక దీన్ని కూడా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇంక ఈరోజు అయితే నేను ఇందులో జీడిపప్పులు, కిస్మిస్లు లాంటివి వేయదలుచుకోలేదు ఉన్నా కూడా, ఎందుకంటే పాత రోజుల్లో ఎలా చేసుకునేవాళ్ళమో అలాగే చేద్దామని నిర్ణయించుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ పాయసం రెడీ అయిపోయింది కదా. ఇంక ఇక్కడ మనకు పప్పు కూడా ఉడికిపోయింది, ఆవిరిపోయింది, విజిల్ తీసాను. ఇంక మరీ పప్పు కొంచెం గట్టిగా ఉన్నట్టుండి కొంచెం వాటర్ కాసి వేసాను. మరీ గట్టిగా ఉంటే తినబోయేసరికి మరీ రాయిలాగా అవుతుంది, మరీ అంత గట్టిగా ఉన్నా బాగోదు. ఇంకా అందుకే కొంచెం వాటర్ కాసి వేసాను అనమాట. ఇంక ఇందులో కొంచెం ఉప్పు వేసి కలిపేసి ఇంక ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను. చాలామంది ఈ పప్పులోకి పసుపు వేస్తారు, కానీ మా ఇంట్లో ఫస్ట్ నుంచి అలా మా అమ్మ పసుపు వేయదు, నాకు కూడా ఆ అలవాటు రాలేదు. ఇంక ఇక్కడైతే ముక్కల పులుసు చేద్దాం అనుకున్నాం కదా, ఇంకా అందుకని చెప్పి చింతపండు నానబెట్టేశాను. ఇంక ఇక్కడైతే బంగాళదుంప కూర ఉడకబెట్టి చేద్దాం అనుకున్నాను. ఇంక ఈ బంగాళదుంప ముక్కలు కట్ చేస్తున్నాను. ఇంక ఇవి కుక్కర్లో వేసి ఉడకబెట్టామనుకోండి, 2 విజిల్స్ రానిచ్చినా సరే ఏదో చిదురు చిదురు అయిపోయినట్టు ఉంటుంది. అలా కాకుండా విడిగానే ఉడకబెడదామని ఇంకా ముక్కలు కట్ చేసి కొంచెం ఉప్పు వేసేసి ఇంక స్టవ్ మీద పెట్టేశాను. 10 నిమిషాల్లోనే మనకు ఉడికిపోతాయి. ఇంక ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఇలా వడబుట్టలోకి వేసేసాను. ఇందులో అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ వేసి చేస్తే అసలు ఈ కూర ఎంత బాగుంటుందండి. ఇదివరకు ఒక కూర ఇదే చేసేవాళ్ళు భోజనాల్లో. ఇంకెక్కడైతే మనకు ఆ దుంపలు ఆరిపోయేలోపు ఇంకా గారెలు వేసేసుకుందాము. ఇంకా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి గారెలు వేసుకోవాలి కదా. ఇదిగోండి గారెలు వేసేస్తున్నాను. ఎప్పుడు వంటల విషయం వచ్చేసరికి మాత్రం ఆ డైలాగ్ రావాల్సిందే నాకు. ఇంకా గారెలు అయితే మాత్రం చాలా బాగా కుదిరాయండి. అసలు అన్ని వంటలు కూడా మంచిగానే కుదిరాయి. కొంచెం ఉప్పులు అవి ఎక్కువ తినే వాళ్ళకి కొంచెం ఏమన్నా ఉప్పు తక్కువ అవుతుందేమో కానీ కొన్ని వంటల్లో, ఇంక మామూలుగా అయితే అన్ని వంటలు కూడా మంచిగా కుదిరాయి ఈరోజు. గారె చూడండి, చూస్తేనే ఎంత బాగుందో. దీనికి హోల్ ఎంత నిండుగా ఉంటుందోనండి. గారె మంచిగా కాలుద్దని వీటికి హోల్స్ పెడతాం కానీ ఆ హోల్ వల్ల కూడా గారె అందంగా ఉన్నట్టు ఉంటుంది కదా. ఇంకెక్కడైతే గారెలు వేసేస్తున్నాను. ఇంక తెల్లగా తెల్లారిపోయింది. ఇంకా మా వారు కూడా ఇందాక ఎప్పుడో లేసారండి. నాకు జాగ్రత్తలు చెబుతూ నా వెనకాలే తిరగాలి కదా.
రాత్రి పిలవాలిగా మరి.
నువ్వు రాత్రి ఎవరిని?
ఈరోజు పొద్దున్నే 10:30కు పెళ్లి కూతుర్ని చేయటానికి ముందు రోజు రాత్రే పిలవాలంట. మా వారు అదే అడుగుతున్నారనమాట. ఇంక ఇక్కడ గారెలు కూడా అయిపోవచ్చింది.
గారెలు ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయి.
అద్భుతంగా ఉన్నాయా? పుల్లగా లేవుగా?
పుల్లగా గారెలు పుల్లగుంటాయేంటి? ఏమన్నా పులిసిపోయిన పిండి వేసాను నేను.
చాలా బాగున్నాయి.
బాగున్నాయి.
చాలా బాగున్నాయి.
ఇంక మా వారు నేను ఏది చేసి అడిగినా కూడా చాలా బాగున్నాయి అని చెప్తారు. ఇంకా అందుకని చెప్పి మౌని వాళ్ళ నాన్న ఈ మధ్య తెగ ఎగతాళి చేస్తుంది. ఏదైనా బాగుందా అని అడిగితే వాళ్ళ నాన్న అనే డైలాగ్ చెబుతుంది అనమాట, చాలా బాగున్నాయి అని. ఇంక ఇక్కడైతే పులుసుకి తిరుగుమాత వేసేస్తున్నాను. ఇంకా అమ్మగోళ్ళు వేసింది, బ్రష్ చేసింది, తనకు కూడా టిఫిన్ పెట్టేశాను. తను ఎలా ఉన్నాయి అంటదో కూడా అడుగుదాం, వినండి.
వస్తున్నాయమ్మ గారెలు.
గారెలు అదిరిపోయింది.
అది అంటాను, నువ్వేమో చాలా బాగున్నాయి అన్నావు. నాన్ డైలాగ్ కదా అది.
నోట్లో వేసుకుంటే మరమరలాడుతా మరమరలాడుతా నోట్లో వేసుకుంటే కరిగిపోయినట్టుంది.
చాలా బాగున్నాయి కదా.
బాగున్నాయా?
బాగున్నాయి.
బాగున్నాయి, హ్యాపీ.
చాలా బాగున్నాయి.
వాళ్ళ నాన్న అటు చెబుతారని ప్రతిదీ.
అవును.
ఈ పులుసులో నేను ఏమేమి ముక్కలు వేస్తున్నానంటే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, చిలగడ దుంప వేస్తున్నాను. ఇది మన గార్డెన్లో పండిందే. ఇంకా దోసకాయ ముక్కలు, అలాగే ములక్కాయ, వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంక ఈ రెసిపీ ఎప్పుడైనా మన ఛానల్లో వీడియో చేసి పోస్ట్ చేస్తానులేండి క్లియర్గా. ఇంక ఈ పులుసు అయితే చాలా బాగుంటుంది. ఇంక పసుపు, ఉప్పు కూడా వేసేసి కొంచెం సేపు మగ్గనివ్వాలి మనం పులుసు పోసే ముందు. ఇంకా ఇలా మగ్గితే పులుసు అనేది టేస్ట్గా ఉంటుంది. ఇంకా మరో పక్కేమో బంగాళదుంప కూర కూడా చేసేయటానికి ఆ తిరుగుమాత వేశాను. ఇంక ఇక్కడ ఉల్లిపాయలు చూసారా, ఇలా పొడవుగా కట్ చేసేవాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు ఇందులో మనం ఎండు కారం వేయమన్నమాట. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి మూడు కూడా కలిపి మిక్సీ అయిన పడతాం, లేదా రోట్లో అయినా నూరొచ్చు. ఇలా మనం ఉల్లిపాయలు వేసేసి కాసేపు వేగనిస్తే అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో కూర చేస్తుంటేనే. ఇంక ఇక్కడ పులుసు కూడా మనకు ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసేస్తున్నాను. ఇందులో ఇంకా రుచికి సరిపడా కారం, అలాగే కొంచెం బెల్లము వేసి వదిలేసామంటే మూత పెట్టి ఒక 5 నిమిషాలు మరగనిచ్చామంటే మనకు పులుసు అనేది చక్కగా దగ్గరగా చిక్కగా అవుతుంది. ఇంక ఈ పులుసు చిక్కదనం అనేది మన ఇష్టాన్ని బట్టి చేసుకోవచ్చు. మేమైతే కొంచెం చిక్కగానే చేస్తాము. పుల్ల పుల్లగా తీతీగా పులుసు పప్పులో వేసుకున్న, విడిగా వేసుకున్న చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ బంగాళదుంప ముక్కలు కూడా పొట్టు తీసేసాను. ఇంకా ఉల్లిపాయ అది వేగిన తర్వాత ఈ బంగాళదుంప ముక్కలు కూడా వేసి కలిపేసి ఒక్క 2-3 నిమిషాల పాటు ఈ ముక్కల్ని ఇలాగే వేగనివ్వాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చూసుకుంటాము. ఒకవేళ ఏదైనా మనకు కారం తక్కువైంది అనుకుంటే కొంచెం కారం లైట్గా పచ్చికారం వేసుకోవచ్చు, లేదా 2 పచ్చిమిర్చీలు మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు. ఇంక ఇక్కడ దోసకాయ పచ్చడి చేయటం కోసం ఇంక ఇక్కడ వంకాయ ముక్కలు వేస్తున్నాను. వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉప్పు, పసుపు, జీలకర్ర అన్నీ కూడా వేసేసి ఈ ముక్కలు వేయించుకుంటే దోసకాయ ముక్కలు మనం వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు ఫంక్షన్స్లో పాతకాలంలో ఈ దోసకాయ పచ్చడి కూడా చాలా ఫేమస్ అన్నమాట.
ఇంక ఇక్కడ మనకు పులుసు కూడా రెడీ అయిపోయింది కదా, ఇంకా దీన్ని కూడా గిన్నెలోకి తీసేస్తున్నాను. ఇంకా మా కుమారి వచ్చింది, గిన్నెలు కడుగుతుంది, ఏం వంటలు చేశారని అడుగుతుంది.
దోసకాయ పచ్చడి, పప్పు, ముక్కల పులుసు, బంగాళదుంప కూర అన్నీ ఇదివరకు చేసేవాళ్ళని చూడు, ఆ రకంగా
ఆ రకంగా చేస్తున్నారు. ఏది పచ్చిమిరకాయలు తొక్కేయటం, ఆహా, పొడి కాకుండా అట్ట చేస్తున్నారు మీరు.
అట్లా అల్లం పచ్చిమిర్చి ఎల్లిపాయ వేసి మిక్స్ తొక్కి కారం వేయకుండా బంగాళదుంప కూర అట్లా.
తొక్కి కారం వేయకుండా ఎండు కారం. బంగాళదుంప అట్ట అయితేనే టేస్ట్.
దోసకాయ పచ్చడి వంకాయ ముక్కలేసి దోసకాయ పచ్చడి ఇదివరకు అట్లనే చేసేవాళ్ళు కదా.
అట్లా చేసేవాళ్ళు. అవును.
ఉట్టిపప్పు ఏం కలపటం పప్పులు అవి కాకుండా ఉట్టిపప్పు, ముద్దపప్పు.
ముద్దపప్పు.
ఇంకా ఈ పులుసు సాంబార్ చేద్దాం అనుకున్నా, ఇంకా ఏమో పద్దాకలు సాంబార్ పప్పులో అయినా వేసుకున్నా కూడా ఇంకా బాగుంటుంది కదా అని ముక్కలేసి అదే దోసకాయ, చిలకడ దుంప, వంకాయ, ములక్కాయ అన్నీ కాదులే, దోసకాయ, ములక్కాయ, ములక్కాయ చిలకడ దుంప మన ఇంట్లో, దోసకాయ ములక్కాయ బయట తెచ్చిన, అన్నీ మనవి.
దానికంటే సాంబారే ఇదే బాగుంటుంది. అవును, రసం. అన్నీ మన ఇంట్లో మళ్ళా కాదా? చిలకడ దుంప ఆ రెండే బయట. బయట అన్నీ మనయే.
పచ్చడి నూరితే వంట పని కంప్లీట్.
కానివ్వండి.
ఇక అన్నం అక్కడి లాస్ట్కి వేసుకోవచ్చు.
సరేనమ్మా. అదే
అటు కూడా కార్డులో టైం లేదు కుమారి పెళ్ళికి వాళ్ళకి.
అవునులే, అన్నీ ఇచ్చుకోవాలిగా. ఈ వరుసలు పెళ్ళిలా చేస్తూనే ఉంటారు.
ఉంటే చేస్తానే ఉంటారుగా. ఇదివరకు ఖాళీలు ఉండేవి కావు, మేము ముందు చెప్పుకునేవాళ్ళు.
అవును.
ఇప్పుడు సిటీలో ఎవరు చేస్తున్నారు, ఎవరింట్లో వాళ్ళు చేయటమే అసలు. ఇదివరకు ఎక్కడన్నా ఉన్నా కూడా అమ్మమ్మలని పిన్నులని అందరూ చెయ్యట అవ్వకపోయినా వేరే వాళ్ళ చేతైనా చేయించేవాళ్ళు ఆ ఖర్చులు ఇచ్చి.
పిన్నులని, పెద్దమ్మలని, అత్తలని. అవును.
ఈరోజు బంగాళదుంప కూరలో కానీ పులుసులో కానీ కొత్తిమీర వేయలేదు, ఒక్క ఈ పచ్చళ్ళలో వరకు కొంచెం కొత్తిమీర వేశాను.
చెక్కలు
తెపాల చెక్కలు చేయలే మేడం గారు, మా తోటి కూడా చేసిద్ది కానీ నేను ఎప్పుడు చేయలే. ఆమె చేస్తే తిన్నా నేను.
బాగుంటాయి అన్ని పచ్చళ్ళ కన్నా దోసకాయ పచ్చడి తేలిగ్గా తొందరగా.
తొందరగా అయింది, టేస్ట్ కూడా ఉంటుంది ముద్దపప్పులోకి.
అవును.
ఏ పచ్చడైనా కానీ రోటి పచ్చడి మాత్రం ఇలా రోట్లో నూరితేనే టేస్ట్గా ఉంటుంది కదా. ఇంక ఇక్కడ దోసకాయ పచ్చడి నూరటం కూడా అయిపోయింది. ఇంకా దీన్ని కూడా తిరగమాత వేసుకున్నామంటే ఇంకా మనకు వంట పని అయితే దాదాపుగా పూర్తయిపోయినట్టే. ఇంకా ఇందులో కూడా కొంచెం ఇంగ వేసేసి ఇంకా పచ్చడి వేసి కలిపేస్తున్నాను. చూడండి పచ్చడి చూస్తుంటేనే ఎంత బాగుందో, రుచి కూడా చాలా బాగుంటుంది. దోసకాయ వంకాయ పచ్చడి అనేది చాలా ఫేమస్ కదా. ఇంక ఈ పచ్చడి కూడా తిరుగుమాత అయిపోయింది కదా, ఒకసారి ఉప్పు చూసేసాను. ఇంక గిన్నెలో పెట్టేస్తున్నాను. మనకు వంట పనులు అయితే ఇంకా పూర్తయిపోయాయి. ఇంక ఇక్కడ అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇంక పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు చుట్టుపక్కల వాళ్ళని పిలుస్తాం కదా, వాళ్ళకి పెట్టడానికి లడ్డు బూందీ మాత్రం చెయ్యలేదు. మా ఫ్రెండ్ సీత దగ్గర తెప్పించాను. టైం ఉంటే ఇవి కూడా చేసేదాన్నే. ఇంకా మిగతావన్నీ నేనే చేశాను, చూశారు కదా. ఇంక ఏం చేశాను అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పాతకాలం నాటి జ్ఞాపకాలన్నీ కూడా ట్రంక్ పెట్టెలో వేసి మూత పెట్టి దాచిపెట్టినవన్నీ కూడా ఓపెన్ చేసి వాటిల్లో కొన్ని అయితే మీతో షేర్ చేశాను.
నా జ్ఞాపకాలు వింటే మీలో ఎంతమందికి మీ జ్ఞాపకాలు గుర్తు వచ్చాయి, ఏం గుర్తొచ్చాయి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. నేను చేసిన వంటలు ఎలా అనిపించాయి అన్నది కూడా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.